గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. February నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ నెలలో గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక గోచార రీత్యా రవి ఈ నెల పదకొండో తారీఖు వరకు కూడా మకరంలో ఉండి తదుపరి కుంభంలోకి ప్రవేశం చేస్తాడు. కుజుడు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మకరంలో ఉండి తదుపరి కుంభంలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడి నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. శుక్రుడి నెల ఐదో తారీఖు వరకు కూడా మకరంలో ఉండి తర్వాత కుంభంలోకి ప్రవేశం చేస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలలో ఎలా ఉండబోతుందో చూద్దాం. సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం మిశ్రమ ఫలితాలు, కొంత ప్రతిబంధకాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెలంతా కూడా. ఏ పని ప్రారంభం చేసినా తొందరగా జరగదు. మీకే విరక్తి కలుగుతూ ఉంటుంది. చేసే పని యందు శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. బద్ధకం పెరుగుతుంది. లేజినెస్లు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి శ్రద్ధగా పని చేయాలి. ఏ పని ఎప్పుడు అనుకుంటున్నారో ఆ పని ఆ పని పూర్తి చేయాలి. పట్టుదలతో చేయాలి, కాన్ఫిడెంట్గా చేయాలి, కాన్సన్ట్రేషన్తో చేయాలి. మీ మీద మీరు నమ్మకం కూడా పెంచుకోవాలి. నేను ఈ పని చేయగలను అనే నమ్మకం దృఢ సంకల్పంతో చేస్తే తప్ప మీకు ఏ పని పూర్తవ్వదు ఈ నెల. ఇక కుటుంబ సభ్యులతో అపార్థాలు, మనస్పర్ధలు, ఆస్తి వివాదాలు, చిన్న చిన్న సమస్యలు పెద్దవవడం, గొడవలు, అనుమానపు ఆలోచనలు, మిస్అండర్స్టాండింగ్ల యొక్క ప్రభావాలు ఇవన్నీ కనపడుతున్నాయి. కాబట్టి ప్రేమికులతోటి, స్నేహితులతోటి, కుటుంబ సభ్యులతోటి కూడా అపార్థాలు లేకుండా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఎదుటి వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, అది ఇంట్లో వాళ్ళ, ఆఫీసుల్లోనా, వ్యాపారాల్లోనా, ఎక్కడైనా సరే అర్థం చేసుకోలేకపోవడం వల్ల కూడా మీరు అపార్థాలు చేసుకుని గొడవలు పెట్టుకునే పరిస్థితి కనపడుతుంది. మానసిక క్లేశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సంపాదన బాగానే ఉన్నా కూడా ఖర్చులు విపరీతంగా ఉండడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చులని అదుపులో పెట్టుకోండి. దుబారా ఖర్చులు తగ్గించుకోండి. అప్పులు చేయడం మంచిది కాదు. అప్పులు ఇవ్వడం కూడా మంచిది కాదు ఈ నెల. <clears throat> రుణాలకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. గతంలో చేసిన రుణాలు, ఈఎంఐలు లేదా క్రెడిట్ కార్డులు, బ్యాంక్ రుణాలు ఇలాంటి వాటి వల్ల కొంచెం మానసిక ఇబ్బందులు లేదా డబ్బులు సరిపోకపోవడము లేదా మీరు సంపాదించిన డబ్బులు వీటికే వెళ్ళిపోవడం, వడ్డీలకే వెళ్ళిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అనవసరమైన దుబారా రుణాలు మాత్రం చేయకండి. అత్యవసరమైనటువంటిది ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడానికో, లేకపోతే ఏదైనా గృహాలు, భూములు కొనడానికో, లేదా పిల్లల చదువుల కోసం ఇలాగా మీ జీవితంలో ముఖ్యమైన వాటికి అప్పులు చేస్తే తప్పులేదు. కానీ సరదాల కోసం, భోగాల కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం చేసే అప్పుల వల్ల ఎక్కువ నష్టాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వచ్చినా కూడా స్వయంకృత అపరాధాల వల్ల లేదా ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా వేరే వేరే ఆలోచనలు ఉండడం వల్ల మంచి అవకాశాలు చెడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దూరపు బంధువుల నుంచి చెడు వార్త వినడం కానీ, బంధువులకి మీకు మధ్య చిన్న చిన్న సమస్యలు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. కొంతమంది మిత్రులు కూడా శత్రువులుగా తయారయ్యే పరిస్థితి లేదా కొంతమంది మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే వీసాలు రిజెక్ట్ అవ్వడం కానీ, అక్కడికి వెళ్ళిన ఇబ్బందులు పడడం కానీ, లేదా గవర్నమెంట్ పాలసీలు సమస్యలు ఎదురవ్వడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త.
ఎదుటి వారి మీద ఈర్ష్యా ద్వేషం పెంచుకోవడం, ఉక్రోషం పెంచుకోవడం లాంటివి చేయకండి. ఎందుకంటే అవతల వాడు ఎదిగితే వాడికన్నా మెట్టి ఎదగదాన్ని ప్రయత్నం చేయాలి తప్ప వాడు ఎదిగిపోతున్నాడని ఏడిస్తే మనకు వచ్చేది ఏమీ లేదు. కాబట్టి అసూయ ద్వేషాలు తగ్గించుకుని మానసిక ధైర్యం పెంచుకోండి. అలాగే కొంచెం సంతృప్తి లేకపోవడం కనపడుతుంది మీకు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో లేదు. సంతృప్తి ఉంటే ఎంత ఉన్నా సరిపోతుంది. కాకపోతే అసంతృప్తి వల్ల తప్పుడు పనులు చేసే పరిస్థితికి వస్తుంది. అంటే షేర్లు, బెట్టింగ్లు, ట్రేడింగ్లు, వాటిలో డబ్బులు పెట్టడం, లేదా ఏదో రకరకాల స్కాములు ఇరుక్కుపోవడం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. బెట్టింగుల జోలికి అసలు వెళ్ళకండి. జోద ప్రక్రియలకు దూరంగా ఉండండి. అలాగే వ్యసనాలకు కూడా దూరంగా ఉండండి. మీకు ఈ నెలలో అనుకున్నంత ఆదాయం లేకపోవడం వల్ల కొంచెం ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. తప్పుడు ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేయకండి. భూములు కొనేటప్పుడు, గృహాలు కొనేటప్పుడు, వాహనాలు కొనేటప్పుడు చాలా జాగ్రత్త. వ్యాపారాలు పెట్టేటప్పుడు, ఫ్యాక్టరీలు పెట్టేటప్పుడు, కంపెనీలు పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు అది సక్సెస్ అవుతుందా లేదా, మనం పెట్టే ప్రదేశం ఎలాంటిది, మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఎలాంటిది అనేటటువంటి విషయం ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఇక భరించలేని ఖర్చులు కనపడుతున్నాయి కాబట్టి ఖర్చులు అదుపులో పెట్టుకోవడం. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసి వస్తుంది కాబట్టి అలాంటి వాటికి తప్పు లేదు. నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే మీకు కావలసిన రీతిలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడలేదు కాబట్టి వచ్చిన ఉద్యోగాలతో సర్దుబాటు చేసుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవారికి అధికారిక ఇబ్బంది విపరీతంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీరు బాగా కష్టపడినా కూడా అనుకున్నంత గుర్తింపు, శాలరీలు పెరగకపోవడం వల్ల మనోవేదనకి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాదాలు, కోపతాపాలు, శ్రమ, రకరకాల సమస్యలతో పాటుగా కోర్టు వివాదాలు, పోలీస్ కేసుల వల్ల కూడా మీరు సమస్యలకి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. లేదా కొత్తగా మీరు ఏదైనా సమస్యలు ఇరుక్కోవడం కానీ, ఎవరో దెబ్బలాడుకుని మీరు ఇరుక్కోవడం కానీ, లేకపోతే అనవసరంగా ఎవరి విషయాలను కలగజేసుకుని మీరు ఇరుక్కోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శారీరక కోరికలు పెరగడం, వ్యామోహాలు పెరగడం, బయట ఫుడ్లు తినడం, జంక్ ఫుడ్లు తినడం, సమయానికి తినకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల దీర్ఘకాలిక రోగాలు లేని వారికి వచ్చే అవకాశాలు, ఉన్నవారికి వాటి వల్ల ప్రభావము, ఆర్గాన్స్ పరమైనటువంటి సమస్యలు వచ్చే తర్వాత అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక రోగాలను వారు టెస్టులు చేయించుకోవడం మంచిది. వ్యాపారస్తులకి కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపట్టలేదు, ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అనవసరమైన గొడవలు ఇరుక్కునే పరిస్థితి, ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితులు, ధన నష్టాలు ఉన్నాయి. అక్కడుండే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ ఫలించేలా కనపట్టలేదు కాబట్టి వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. ఎందుకంటే కొన్ని రకాల వీసాలు రిజెక్ట్ అయ్యే పరిస్థితులు లేదా కొన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసేటటువంటి వారికి కొంచెం మానసిక ఆవేదన, లేకపోతే అక్కడ ఉండే వాతావరణం అనుకూలించకపోయే పరిస్థితులు ఉన్నాయి. అలానే చేయడం మానేయడం మంచిదేం కాదు. ఆధ్యాత్మికపరమైనటువంటి యాత్రలు చేయడం మంచిదే. కాకపోతే తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఇష్టమైన వారితోటి అంటే ఎవరినైనా ఇష్టమైన పెళ్లి చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళతోటి వివాహం ఆలస్యం అయ్యే పరిస్థితి కనపడుతోంది. అది ప్రేమించిన వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా సంబంధాలు కుదిరినా పెద్దవాళ్ళు చూసిన సంబంధాలైనా సరే ఆలస్యంగానే వివాహాలు కుదిరే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఎదురు చూడడానికి ప్రయత్నం చేయండి. సంతానం వల్ల ధన నష్టాలు కనపడుతున్నాయి. పిల్లల చదువులకి, ఉద్యోగాలకి, వ్యాపారాలకి, వాళ్ళు ఏదైనా ఖర్చులు పెట్టుకుంటే ఖర్చులకి, వాళ్ళ వాహనాలకని ఇలా ఒకటని కారణం కాదు, సంతానం వల్ల ధన నష్టం కనపడుతుంది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. ప్రేమికుల మధ్య అపార్థాలు, అనవసరమైన వ్యామోహాలు లేదా నమ్మక ద్రోహాలు ఉన్నాయి కాబట్టి ప్రేమికులు తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానం లేకపోతే కనుక ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి ఏ టైంకి తినాలో, ఏ టైంకి వ్యాయామం చేయాలో, ఎంత తినాలో ఇవన్నీ ఒక పద్ధతిగా క్రమశిక్షణగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మెడిటేషన్, ధ్యానము కూడా అలవాటు చేసుకోండి. ఇక రాజకీయ నాయకులకి కొన్ని రకాల కోర్టు సమస్యలు ఎదుర్కోవడం కానీ, పోలీస్ కేసులు ఎదుర్కోవడం కానీ, వివాదాలు జరగడం కానీ, ప్రత్యర్థులు మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మీకు రావాల్సిన అవకాశం వేరే వాళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతోంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య అపార్థాలు, దూరాలు జరిగే పరిస్థితి కనపడుతుంది. సంతానం మీద అతి ప్రేమ, అతి గారాబం చూపించడం వల్ల సంతానం పాడవడం కానీ, వాళ్ళు తప్పులు చేయడం కానీ చేసే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమించిన వాళ్ళ వెంట పడడం, ఏడిపించడం, లేకపోతే రకరకాల ప్రభావాలు చేయడం అనేది మంచిది కాదు. నిజంగా మీరు ప్రేమించినట్లయితే కనుక ఎదురు చూడండి, లేదా మీరు రిక్వెస్ట్ చేయండి తప్ప వాళ్ళని ఏడిపించే ప్రయత్నాలు చేయకండి. దెబ్బతింటారు, చాలా రకాల సమస్యలు గురవుతాయి మీకు. ఇష్టమైన వారి మీద ప్రేమ ఉన్నా కూడా అనవసరమైనటువంటి గొడవల వల్ల కోపం ప్రదర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. చూడండి, ఇంట్లో వాళ్ళతోటి, భార్య పిల్లలతోటి, లేదా తల్లిదండ్రులతోటి మీకు ఇష్టమే కానీ కొన్ని పరిస్థితులు కోప్పడేలాగా, ఆవేశపడేలాగా మాట్లాడేలా చేస్తాయి. మాట వదిలి మాట జారేలా చేస్తాయి. ఆ మాట జారడంతో మనకి మాట మిగిలిపోతుంది అనమాట. అంచేత జాగ్రత్తగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చిరాకు, అసహనం, కోపం ఇవి తగ్గించుకోవాలి వాళ్ళు, లేకపోతే వాటి వల్ల నష్టం కనపడుతుంది. మనసుకి ఇష్టం లేనటువంటి పనులు చేసే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త. మనోవేదనకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. అనవసరమైన గొడవలు పెట్టుకుని కావాల్సిన వాడిని దూరం చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి. మీకు ఏం కావాలో తెలియక బాధపడే పరిస్థితి కనపడుతుంది ఈ నెలంతా కూడా. కాబట్టి కొంచెం ధ్యానము చేస్తే మీకు ఏం కావాలో అర్థమవుతుంది, మీకు ఏ సమస్య ఉందో తెలుస్తుంది, ఆ సమస్యకి పరిష్కారం కూడా వెతుక్కుంటారు. లేదా ఒకసారి జాతకం చూపించుకోండి, పరిహారాలు చేయించుకోండి, బాగుంటుంది. ఎక్కువగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా వ్యవహరించడం, అతిగా కోప్పడడం, అతి సర్వత్ర వర్జేయత్తు. ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. అతి ఖర్చులు కూడా మంచిది కాదు. కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి అనేక కారణాల చేత. చెడు సలహాలు ఇచ్చేటటువంటి మా వారి యొక్క మాటలు విని నష్టపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు కనపడుతున్నాయి, జాగ్రత్త. వ్యాపారాలు చేసేటప్పుడు కూడా మొట్టమొదట కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు, మధ్యలో లాభాలు, మళ్ళీ మధ్యలో చెడు ఇబ్బందులు, ఇలాగ ఒడిదుడుకులతో కూడుకున్న వ్యాపారాలే సాగుతున్నాయి కాబట్టి వ్యాపారపరంగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అయితే ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతున్నాయి. ఇష్టమైన వస్తువులు, వాహనాలు చెడిపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రభుత్వ పరమైన ఉద్యోగులు ఉద్యోగస్తులకు చికాకులు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసేవాళ్ళు జాగ్రత్త.
స్త్రీలకి అసహనము లేదా అజాగ్రత్త, తప్పుడు వ్యక్తులను నమ్మడాలు, మోసపోవడాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలకి, కామ కోరికలకి దూరంగా ఉండాలి. అలాగే డాక్యుమెంట్స్, రాతకోతల వ్యవహారాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. రిజిస్ట్రేషన్ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కాబట్టి శత్రువులతో జాగ్రత్త. మిమ్మల్ని ప్రేమించే వారినే దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా నడుచుకోవాలి, లేకపోతే ఇరుక్కుపోతారు. అలాగే మీరు చేసే తప్పులు దొరికిపోతారన్నమాట చెప్పొచ్చు. ఇంకా విడిపోయిన వ్యక్తులు తిరిగి కలవడానికి కొంత అవకాశం కనపడుతుంది. ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి. పరిశ్రమలు లేదా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడానికి మాత్రం సబ్సిడీల పథకాలు మాత్రం పొందగలుగుతారు. అలాగే పరస్త్రీ పరపురుష వ్యామోహాలు, వాంఛలు బాగా పెరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి చిన్న సమస్యని పెద్దవి చేసుకోవడం, ఉద్రేకపడడం, కోప్పడడం, దీంతో కుటుంబంతో గొడవలు పెట్టుకోవడం లాంటివి కనపడుతున్నాయి. ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారాలు చేసే చోట, ఇరుగు పొరుగు వారితో అందరితో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి చదువు పట్ల మనోధైర్యం తగ్గుతుంది. నేను చదవగలనా, నేను పాస్ అవ్వగలనా అని అలా పెట్టుకోకండి, ధైర్యంగా ఉండండి. అలాగే చదువుల పట్ల దృష్టి కాకుండా ఇతర విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది కాబట్టి అలాంటి విషయాలను మర్చిపోండి. చదువు పట్ల ధ్యాస పెట్టండి. ఎవరో వేరే వాళ్ళు చదువు పాడు చేయడం కూడా మీకు మంచిది కాదు కాబట్టి మీరు చదువుకోండి, ఎవరికైనా సరే చదువుకోవడానికి సహాయం చేయండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు, ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే IT ఉద్యోగస్తులందరికీ కూడా స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. తోటి ఉద్యోగిని ఉద్యోగస్తులు అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి విలువైన వస్తువులు పోగొట్టుకోవడం, ఇంట్లో వాళ్ళతో సమస్యలు, తోటి కోడళ్ళతోటి, అత్తమామలతోటి, భర్తతోటి విభేదాలు, భర్త చెప్పిన విషయాలు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడము, భర్త మీద కోపించుకోవడము, సంతానం వల్ల సమస్యలు తలెత్తడము, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు, అలా కొంచెం వ్యామోహాల ప్రభావం కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు వ్యాపారంలో అంతంత మాత్రమైన లాభాలే కనపడుతున్నాయి. మీరు ఏదేదో ప్రణాళికలు వేసుకుంటారు కానీ అది అనుకున్నంత రీచ్ అయ్యే పరిస్థితి కనపడటం లేదు. అలాగే కొత్త వ్యాపార అవకాశాలు వచ్చినా కూడా వాటిని సరిగ్గా అందుకోలేని పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒక్కసారి అందరూ కూడా చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.